నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం అయితే జరుగుతుంది. మార్కెట్ వచ్చేసి వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం, పెబ్బేరు మార్కెట్ ఇది. ప్రతి శనివారం అయితే జరుగుతుంది. ఈరోజు మేకల ధరలు ఎంత ఉన్నాయి అనేది ఒకసారి తెలుసుకుందాం ఈ వారం. అన్న, ఏం చెప్తున్నావు రేట్ ఇవి?
జత 16,000తో చెప్తున్నా అన్న, పిల్లలు కాకుండా.
పిల్లలు కాకుండా జత 16,000తో చెప్తున్నావు. జత 16,000తో చెప్తున్నా అంటే పిల్లలు కాకుండా. పెబ్బేరు మార్కెట్ అయితే వచ్చినాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి వీటి ధరలు కూడా కనుక్కుందాం. ఏం చెప్తున్నావు పెద్దనా రేటు?
ఒకటి 10 10, రెండు జత 10.
జత 10,000? అంటే ఒకటి 5,000 దాకా చెప్తున్నావా?
తొమ్మిది ఉన్నాయి చూడు.
ఓకే.
ఇవి కావు.
ఒకటి ఇక్కడికంటే ఒకటి 5,000.
ఇవి కావు.
ఇవి ఒకటి, ఇవి 5-5 వేలు చెప్తున్నట్టు ఒకటి వచ్చేసి.
పెద్ద మేక కాను, ఇవి కావు. తొమ్మిది ఉన్నాయి చూడు, తొమ్మిది.
తొమ్మిది మేకపోతులు కింద. ఒకసారి అడుగుదాం. అన్న, ఏం చెప్తున్నా రేటు ఇవి?
మొత్తమా?
ఆ.
మొత్తం 3.30 చెప్పినా.
3,30,000 చెప్తున్నావా? మొత్తం 3,30,000 అంట. ఎన్ని ఉన్నాయి మొత్తం?
34 ఉండవన్నా.
30 మేకలు 3,34,000 చెప్తున్నా అంట ఇప్పుడు వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు. అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు? రేట్ ఏం చెప్తున్నావు?
ఎన్ని?
ఆ?
ఎన్ని మేకలు?
రేట్లు కనుక్కోవడానికి.
కనుక్కోవడానికి. చెప్తున్నాము, 16 మేకలు ఉన్నాయి. 3.20 చెప్తున్నాము.
16 మేకలు వచ్చేసి?
3.20 చెప్తున్నాము.
3,20,000 చెప్తున్నావా?